చచ్చిపోయిన బీఆర్ఎస్ పార్టీని బతికించేందుకు నీటి వివాదాలను వాడుకునే క్షుద్ర రాజకీయాలను బీఆర్ఎస్ చేస్తోందంటూ రేవంత్ రెడ్డి మండిపడ్డారు. చంద్రబాబును భూతంగా చూపించేందుకు ఫామ్ హౌస్లో kshudra poojalu చేస్తున్నారంటూ మండిపడ్డారు. బీఆర్ఎస్ చచ్చిన పాము అని దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. అసలు బనకచర్ల సమస్య వచ్చింది కేసీఆర్, హరీష్ సంతకాల వల్లేనన్నారు. కృష్ణానదీ జలాల విషయంలో బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఏకీకృత ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీ అడుగుల నీటిలో తెలంగాణకు అరవై ఆరు శాతం ఉండగా కేసీఆర్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ అడుగులకు సంతకం చేశారని, దీనివల్ల తెలంగాణకు ఐదు వందల పన్నెండు టీఎంసీ నీటిని ఆంధ్రప్రదేశ్కు ఇచ్చారంటూ గుర్తు చేశారు. అలాగే గోదావరి జలాలను నాలుగు వందల టీఎంసీలను రాయలసీమకు తరలించడానికి కూడా కేసీఆర్ అంగీకారం తెలిపారని, రెండు వేల పదహారులో చంద్రబాబు కేసీఆర్ మధ్య ఈ అంశంపై చర్చలు జరిగాయన్నారు. జగన్ సీఎం అయ్యాక పెన్నాకు తరలింపుపై చర్చలు జరిపారన్నారు. అప్పుడే బనకచర్లకు బీజం పడిందంటూ తెలిపారు. వారు చేసిన అన్యాయంతోనే ఇప్పుడు తెలంగాణకు ఇబ్బందులు వస్తున్నాయని స్పష్టం చేశారు. బనకచర్లకు కేంద్రం ఫుల్ స్టాప్ పెట్టలేదని, కామా మాత్రమే పెట్టిందని, అందుకే అడ్డుకునేందుకు పూర్తి స్థాయిలో పోరాడతామన్నారు. నీటి వివాదాలతో బలపడేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుంటే కిషన్ రెడ్డి సహకరిస్తున్నారంటూ రేవంత్ ఆరోపించారు. కిషన్ రెడ్డి మాట్లాడే ప్రతి మాట బీఆర్ఎస్ ఆఫీస్ నుంచి వచ్చిందేనంటూ స్పష్టం చేశారు. తాము ఢిల్లీ వెళ్లి బనకచర్లపై ఫిర్యాదు చేస్తే అంతకుముందు కిషన్ రెడ్డి ఈ అంశంపై కేంద్ర మంత్రి పాటిల్తో రహస్య చర్చలు జరిపారంటూ మండిపడ్డారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అబద్ధాలు చెప్పడం వల్లే అధికారాన్ని కోల్పోయారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు డిపాజిట్లు కోల్పోయారంటూ ఎద్దేవా చేశారు. అనంతరం జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆ పార్టీ అభ్యర్థులే దొరకలేదంటూ రేవంత్ రెడ్డి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. బీఆర్ఎస్ పునరుజ్జీవం కోసం ఆ పార్టీ నేతలు తాపత్రయపడుతున్నారని పేర్కొన్నారు. అందుకోసమే నీళ్ల సెంటిమెంటును వాడుకోవాలని చూస్తున్నారంటూ రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ప్రాణహిత చేవెళ్లను పక్కన పెట్టి ముఖ్యమంత్రిగా కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును చేపట్టారంటూ వివరించారు. కమిషన్లకు కక్కుర్తిపడి లక్ష కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టారని ధ్వజమెత్తారు. లక్ష కోట్లతో కట్టిన ప్రాజెక్టుతో నూట అరవై ఎనిమిది టీఎంసీలు మాత్రమే ఎత్తిపోశారని గుర్తు చేశారు. నూట అరవై ఎనిమిది టీఎంసీలు ఎత్తిపోసేందుకు ఏడు వేల కోట్లు కరెంటు బిల్లు ఖర్చయిందని వివరించారు. ఎత్తిపోసిన నూట అరవై ఎనిమిది టీఎంసీల్లో మళ్లీ నూట పన్నెండు టీఎంసీలు వృధాగా కిందకు వదిలారన్నారు. చచ్చిన పార్టీని బతికించుకునేందుకు మళ్లీ జలాల సెంటిమెంటును బీఆర్ఎస్ నేతలు ఎత్తుకున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు.